ఫ్రెండ్స్, మనం ఈరోజు చేయబోయేది మష్రూమ్ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు: స్టవ్ అంటించేసుకొని కళాయి ఒకటి పెట్టుకొని, ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, ఒక 10 మిరియాలు, చెక్క 2 అంగుళాల చెక్క, ఒక 3 యాలకులు లవంగాలు, ఒక స్పూను జీడిపప్పు, ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం మొత్తం ఇలా బాగా ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ గసగసాలు, ఒక 8 వెల్లుల్లి, 2 అంగుళాల అల్లం, ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ గిన్నెలో తీసేసుకుందాం. మనం ఈ చల్లగా అయ్యేలోపు ఈలోపు మష్రూమ్స్ రెడీ చేసి పెట్టుకుందాం. మష్రూమ్స్ నేనైతే ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నాను, 60 రూపీస్ ప్యాకెట్. ఇలా అన్నీ కూడా ఇలా నీట్గా వలిచేసుకోవాలి మష్రూమ్స్ అన్నీ కూడాను. ఇలా ఇదంతా కూడా వలిచేసుకోవాలి నీట్గా. చూసారు, ఇలా వలిచేసుకొని ఇలా 2 ముక్కలుగా చేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో నానబెట్టుకుందాం. ఇలా అన్నీ కూడా ఇలా ముక్కలుగా కోసేసుకొని అలా మొత్తం తీసేసుకొని పైన స్క్రీన్ అంతా కూడా తీసేసుకొని ఇలా ముక్కలు కట్ చేసేసుకొని ఉప్పు వేసిన సాల్ట్ వేసిన వాటర్లో వేసేసుకున్నాం. ఇది ఇప్పుడు ఇంక వీటిని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఆయిల్ పెద్ద గంటతో 2 గంటలు పోసాను. ఈ సైజు ఆనియన్ 3 తీసుకున్నాను. 3 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 2 టమాటా ఇలా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కరివేపాకు, కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం.
ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగినట్టు కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము, చూసుకొని వేసుకోండి. దీన్ని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద, మనకి టమాటాలు అన్నీ కూడా బాగా మగ్గిపోవాలి. చిన్న మంట పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టేసుకుందాం మొత్తం. ఇలా చూసారా, ఇలా మెత్తగా మగ్గిపోయినాయి టమాటాలన్నీ కూడా. మనం ఇందాక ఇలా పైన స్కిన్ తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. వీటిని కడిగేసుకోవాలి బాగా నీట్గా. ఇప్పుడు వీటిని ఇట్లా వేసేసుకోవాలి. మధ్యలో 2 ముక్కలే కోసానండి నేను, మీకు కావాలంటే 4 కోసుకోవచ్చు. బాగా కలుపుకుందాం. మనకు ఆల్రెడీ మష్రూమ్లో నుంచి కూడా వాటర్ వస్తాయి, మనకి ఇంకా వాటర్ వేసే పని ఉండదు. చూద్దాం. ఇలా కలుపుకాను, మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చూద్దాం. చూసారా, ఇలా వాటర్ వచ్చేసినాయి మనకి మష్రూమ్లో నుంచి. ఇప్పుడు దీనికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం మనం. ఇదంతా కూడా దగ్గరికి రానిద్దాం. ఈలోపు మనం ఏంటంటే చల్లారిని కదా ఇందాక వేయించుకున్న మసాలా మొత్తం కూడాను, ధనియాలు అవన్నీ అవి మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, ఇలా మొత్తం కూడా ఉడికిపోయింది మష్రూమ్ అంతా కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర, గుప్పెడు కొత్తిమీర, ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు, లవంగాలు, చెక్క, గసగసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు అన్నీను, అల్లము వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇది. ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మసాలా వేసాక నాకు కొంచెం చిక్కగా అనిపిస్తుంది, అందుకని కొంచెం వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకొని కారము సాల్ట్ మొత్తం నాకు సరిపోయాయి, కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గిచ్చేసుకుందాం.
చూసారా, మొత్తం ఇలా దగ్గరికి వచ్చేసింది గ్రేవీ అంతా కూడా. మన కింద వాటర్ పోసుకున్నాం కదా, అవి కూడా చూసారా ఎలా దగ్గరికి వచ్చేసిందో మొత్తం కూడాను. గుమ్మగుమ్మలాడే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనుకోండి, ముందుగా మీరు ఇందాక చూపించాను చూసారా, ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగాలు, జీడిపప్పు అవన్నీను, ఎండు కొబ్బరి అంతవరకు మీరు మిక్సీకి వేసుకోండి, మిరియాలు అవన్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు విడిగానైనా యాడ్ చేసుకోవచ్చు, దాంట్లోనే వేయాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుమ్మగుమ్మలాడే మష్రూమ్ కర్రీ రెడీ.